హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం 3rd class, 4th class, 5th క్లాస్లో ఉన్నటువంటి కొన్ని suffixes అనేవి మనం నేర్చుకోబోతున్నాం. సఫిక్స్ అంటే తెలుసు కదండి, ఒక మూల పదానికి కొన్ని ఈఆర్ కానీ ఐఈఎస్, విఈఎస్, ఎఫ్యుఎల్, ఏబిఎల్ఏ లాంటివి కొన్ని చేరడం వలన, అంటే ఒక వర్బ్కి కానీ లేదా ఒక పదానికి అవి చేరడం వలన అవి యాడ్జెక్టివ్గా లేదా నౌన్గా మారుతాయి అన్నమాట. నౌన్గా మారుతాయి. వాటినే మనము suffixes అంటారు. అంటే ఏవైతే చేరుతాయో, అంటే ఆ చేరేటటువంటి వాటినే మనం సఫిక్స్ అని అంటామన్నమాట. ఇక్కడ చూస్తే ఫస్ట్ వన్ ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఏమి ఇచ్చారనేది చూద్దాం. First, Matilda was a pretty and admirable girl. Matilda was a pretty and admirable girl. In the above sentence, pretty and admirable are adjectives. Pretty and admirable are adjectives. Adjectives describe the nouns. ఇక్కడ చూడండి, ప్రెటీ అండ్ అడ్మైరబుల్ అనేవి యాడ్జెక్టివ్స్ అంట. Adjectives describe the nouns. Adjectives అనేవి దేన్ని తెలియజేస్తాయంటే నౌన్స్ని తెలియజేస్తాయి. Adjectives can be formed from nouns and verbs. Adjectives అనేవి ఎక్కడి నుండి ఫామ్ అవుతాయంటే, అడ్జెక్టివ్స్ అనేవి ఎక్కడి నుండి ఫామ్ అవుతాయంటే నౌన్స్ అండ్ వర్బ్స్ నుంచి ఫామ్ అవుతాయంట యాడ్జెక్టివ్స్. అయితే now we are going to learn to from adjectives, sorry, form adjectives from verbs. ఎక్కడి నుంచి మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నవి చూడండి. Now we are going to learn అంటే మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నవి form adjectives from verbs. Verbs నుంచి ఫామ్ అయ్యేటటువంటి యాడ్జెక్టివ్స్ని, వర్బ్స్ నుంచి వచ్చేటటువంటి యాడ్జెక్టివ్స్ని మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. Form adjective from verbs. Next one చూడండి, the underline word admire is describing Matilda. Admirable is formed. Admirable అనేది ఎక్కడ నుండి ఫామ్ అయిందంటే from words admire and able. ఎక్కడ నుండి ఫామ్ అయిందండి? అడ్మైర్ అండ్ ఏబుల్ నుంచి ఫామ్ అయ్యిందంట. చూడండి, అడ్మైర్ అండ్ ఏబుల్ నుంచి ఫామ్ అయ్యింది. Next one, admire is a verb. మనం వెర్బ్ ఫామ్ నుంచి యాడ్జెక్టివ్స్ ఎలా వస్తున్నాయి అనేది కదండి ఇక్కడ మనం నేర్చుకోబోతున్నాం. So admire is a verb but it becomes an adjective by adding able. చూడండి, admire is a verb but it becomes an adjective by adding able. చూడండి, అడ్మైర్ అనేది వర్బ్ అయినప్పటికీ it becomes an adjective. Adjective అయ్యే ముందు ఏబుల్ అనేది యాడ్ అయ్యిందనమాట.
ఈ వర్బ్కి యాడ్జెక్టివ్ అయ్యే ముందు ఏబుల్ అనేది యాడ్ అవ్వడం జరిగింది. Here is a list of verbs which are formed adjectives by adding suffixes. చూడండి, యాడ్జెక్టివ్స్ యాడ్ అయ్యేటటువంటి suffixes లైక్ ఏంటి, ఎలాంటివి యాడ్ అవుతాయంటే ABLE, FUL, IBLE, ENT, ANT, IVE, ING. చూడండి, suffixes యాడ్జెక్టివ్ అవ్వాలంటే ఈ suffixes యాడ్ అవ్వడం వల్ల యాడ్జెక్టివ్గా మారుతుంది వర్బు. ఓకేనండి. ఏంటవి? ABLE, FUL, ABLE, FUL, IBLE, ENT, ANT, IVE, ING ఇలాంటివన్నీ కూడా చేరడం వల్ల యాడ్జెక్టివ్ అవుతుందంట. అయితే ఇక్కడ ఎఫ్యుఎల్ అనేది యాడ్ అవ్వడం వల్ల అంటే వర్బ్ ఫామ్కి ఎఫ్యుఎల్ఈ యాడ్ అవ్వడం వల్ల ఎఫ్యుఎల్ అనేది యాడ్ అవ్వడం వల్ల ఏంటేంటి వస్తాయి? Useful, helpful, harmful. Useful, helpful, harmful. వీటికి ఫుల్ అనేటటువంటి సఫిక్స్ అనేది చేరడం జరిగింది. ఈ వర్డ్ మొత్తం ఏమవుతుంది? యాడ్జెక్టివ్ అవుతుంది. కానీ ఫస్ట్ వర్డ్ ఏమవుతుంది? వర్బ్ అవుతుంది. ఫస్ట్ వర్డ్ వర్బ్, ఇది సఫిక్స్, మొత్తం వర్డ్ మాత్రం యాడ్జెక్టివ్ అవుతుంది. అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, ఏబిఎల్ఈ చేరడం వల్ల రిమార్కబుల్, ఎక్స్పెండబుల్, పేయబుల్. చూడండి ఇక్కడ ఇచ్చేవి మనకి. ఐబిఎల్ఈ చేరడం వల్ల flexible, sensible, responsible. Next one, ENT చేరడం వల్ల different, excellent, urgent. Next one, ANT చేరడం వల్ల ప్లీజెంట్, ఇగ్నోరెంట్, రెసిస్టెంట్. ఐవిఈ చేరడం వల్ల సెలెక్టివ్, క్రియేటివ్, టాకెటివ్. ఐఎన్జి చేరడం వల్ల అమ్యూజింగ్, రిలాక్సింగ్, సర్ప్రైజింగ్ ఇవి వస్తాయన్నమాట. నెక్స్ట్ వన్ చూద్దామా మనం. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ మనకి మ్యాచ్ the following అనేది ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నవే ఇచ్చారు. యూజ్ఫుల్ ఇవన్నీ కూడా చూడండి, అక్కడ ఉన్నవే ఇచ్చారు. అక్కడ ఉన్నవే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, నెక్స్ట్ వన్ చూద్దాం. Let's revisit the following words from the lesson. Revisit the following words from the lesson. Player అని ఉంది. ప్లేయర్ అనేటటువంటి వర్డ్ అనేది నౌన్ అంట. ప్లేయర్ అనేది నౌన్ అంట. అక్కడ యాడ్జెక్టివ్ వచ్చింది. మిక్స్డ్ పదం అనేది యాడ్జెక్టివ్, కానీ ఇక్కడ నౌన్ అంట. ప్లేయరు, రైడరు, ఈ ప్లేయరు రైడర్ అనేవి నౌన్స్. ఈ ప్లే అనేది వర్బ్.
ప్లే అనేటటువంటి వర్బ్ ఫామ్కి ఈఆర్ ఈఆర్ అనేటటువంటి suffixes చేరడం వల్ల ప్లేయర్, రైడర్ అనేవి రావడం జరిగింది. నెక్స్ట్ వన్ చూడండి, the above words player and rider are formed by adding ER to the root words. ఏమంటారండి చూడండి, to the root words. The above words player, rider are formed by the adding ER. చూడండి, ఇక్కడ ఈఆర్ అనేటటువంటివి రూట్ వర్డ్స్కి చేరాయంట. రూట్ వర్డ్స్కి చేరాయి. ఏంటవి root words? Play, ride. Play, ride అనేటటువంటి రూట్ వర్డ్స్కి ఈఆర్ అనేటటువంటిది యాడ్ అవ్వడం జరిగింది. We call such part of the word as a suffix. ఈ ఈఆర్ అనేటటువంటిది చేరింది కదండి, ఈ ఈఆర్నే మనం సఫిక్స్ అని పిలుస్తాం. ఏవైతే రూట్ వర్డ్స్కి యాడ్ అవుతాయో చూడండి, టు the sorry చూడండి ఇక్కడ చూడండి, rider are formed by adding ER to the root word. Root వర్డ్కి ER అనేది యాడ్ అయ్యింది. అయితే we call such part of the word as suffix. ఓకేనండి. A suffix is a part of the word that is added at the end of the root word. Root వర్డ్కి add ఎక్కడ యాడ్ అవుతుందండి? End of the root word. మీకు ఇది గుర్తుపెట్టుకోండి. Suffix a suffix is a part of a word. Suffix అనేది ఒక part of a word. That అంటే ఆ సఫిక్స్ అనే అర్థం. That is added at the end of the root word అని గుర్తుపెట్టుకోండి. సఫిక్స్ అనేది ఒక పార్ట్ ఆఫ్ the word అంటే ఇక్కడ మాత్రమే. సఫిక్స్ అనేది ఒక వర్డ్లో అంటే యాడ్జెక్టివ్ ఉంది, యాడ్జెక్టివ్లో సఫిక్స్ అనేది ఒక పార్టే కదా. మరి ఎఫ్యుఎల్ అనేది చేరింది ఇలా లేకపోతే ఇలా అంటే, లేదా ఇక్కడ నౌన్ ఉంది, నౌన్ ప్లేయర్స్, రైడర్స్, నౌన్స్. ఈ నౌన్లో ఈఆర్ ఈఆర్ అనేది సఫిక్స్గా చేరింది, అంటే ఒక వర్డ్ యొక్క పార్టే కదా మరి ఇది. So suffix is a part of the word that is added at the end of the root word. ఓకేనండి, ఆ రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. Adding a suffix at the end of the word changes the word meaning. ఎప్పుడైతే ఈ సఫిక్స్ ఎండ్ ఆఫ్ the వర్డ్కి చేరుతుందో వెంటనే ఆ వర్డ్ యొక్క టోటల్ మీనింగే మార్చేస్తుంది, మీనింగ్ మార్చేస్తుంది, పార్ట్ కూడా, పార్ట్ ఆఫ్ స్పీచ్ కూడా మారిపోద్ది. ఎందుకంటే ఇక్కడ వర్బ్కి మనం ముందు చూసుకున్న వర్బ్కి ఎఫ్యుఎల్, ఏబిఎల్ఈ, ఐబిఎల్ఈ చేరడం వల్ల అడ్జెక్టివ్ అయిపోయింది, అంటే మీనింగ్ కూడా మారిపోయింది అక్కడ. ఇక్కడ ఈఆర్ అనేటటువంటి సఫిక్స్ అనేది చేరడం వల్ల మారిపోద్ది. పెయింట్ అంటే చూడండి, పెయింట్ అంటే ఒక్కరు, పెయింట్ అంటే పెయింట్, కానీ ఈఆర్ చేయడం వల్ల పెయింటర్గా మారిపోయింది. పెయింట్ అనేది వేరు, పెయింటర్ వేరు. ఇక్కడ చూడండి, పీచ్, పీచ్ అనే దానికి ఈఆర్ చేయడం వల్ల పీచర్ అయింది. నెక్స్ట్ క్లీన్ అనే దానికి ఈఆర్ చేయడం వల్ల క్లీనర్ అయింది. అంటే వన్ who paints, ఎవరైతే పెయింట్స్ అనే వాటిని వేస్తారో వాటిగా మారిపోయింది. ఎవరైతే పీచెస్ వేస్తారో వాటిగా మారిపోయింది. ఎవరైతే క్లీన్స్ చేస్తారో వాళ్ళగా క్లీనర్గా మారిపోయింది. అలా వచ్చిందనమాట ఈఆర్ అనేటటువంటి చేరడం వల్ల. నెక్స్ట్ వన్, ఈ పీచ్, పెయింట్, క్లీను వీటిని ఏమంటారండి? రూట్ వర్డ్స్ అంటాము. ఈ రూట్ వర్డ్కి ఈఆర్ అనేది చేరడం వల్ల మనకి ఏమొచ్చాయి? ఇవి వచ్చాయి. ఈఆర్ అనేటటువంటివి suffixes అంటాం. ఇవి ఫస్ట్ వన్ పెయిరు, పీచ్ అనే వాటిని రూట్ వర్డ్స్ అంటాం. ఈఆర్ అనేటటువంటి suffixes అంటాం. నెక్స్ట్ ఈ పెయింటర్, ఇవన్నీ కూడా వర్డ్స్. ఓకేనండి, అవి ఒక డిఫరెంట్ మీనింగ్నిచ్చే వర్డ్గా మారిపోతాయి. నెక్స్ట్ వన్ చూస్తే ఇక్కడ రూట్ వర్డ్ ఇచ్చారు, సఫిక్స్ ఇచ్చారు, ఒక న్యూ వర్డ్ ఇచ్చారు. రూట్ వర్డ్ చూడండి, teach. First one teach, teach, టీచ్కి ఈఆర్ చేయడం వల్ల టీచర్గా మారింది. నెక్స్ట్ లిజన్, లిజన్కి ఈఆర్ చేయడం వల్ల లిజనర్. నెక్స్ట్ స్పీక్, స్పీక్, స్పీక్కి ఈఆర్ చేయడం వలన స్పీకర్గా మారింది. నెక్స్ట్ వన్ డ్యాన్స్, డ్యాన్స్కి ఈఆర్ చేయడం వలన డ్యాన్సర్గా మారింది. నెక్స్ట్ వన్ హంట్, హంట్కి ఈఆర్ చేయడం వల్ల హంటర్, సింగర్, ఫార్మర్, షూటర్, ఇలాగా మనకి మారిందనమాట. చూడండి, ఈఆర్ అనేవి దేని దేనికి వచ్చాయి అనేది మీరు ఈ వర్డ్స్ అన్నీ కూడా మళ్ళీ 2 టైమ్స్ ఇలా చదివారనుకోండి గుర్తుంటాయి, లేదంటే ఒక దగ్గర మీరు రాసుకోండి. నెక్స్ట్ వన్ చూస్తే similarly we can add some more suffixes like చూడండి ABLE, FUL, NESS, LESS, MENT అవి అన్నమాట. ఏమి ఇచ్చారు ఇక్కడ మనకి? ABLE గురించి ఇచ్చారు, FUL గురించి ఇచ్చారు, నెస్, లెస్, మెంట్ 5 ఇచ్చారనమాట. ఇక్కడ మనకి 5 suffixes గురించి మనకి ఇక్కడ చెప్తున్నారు. ఏంటేంటికి 5 చేరితే చూడండి, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చొప్పున. అండర్స్టాండ్కి అండర్స్టాండబుల్, అండర్స్టాండ్కి ఏబుల్ చేరి అండర్స్టాండబుల్ అయ్యింది. సక్సెస్కి ఫుల్ చేరడం వలన సక్సెస్ఫుల్ అయ్యింది. గ్రేట్కి నెస్ చేరడం వలన గ్రేట్నెస్ అయ్యింది. ఫెయిత్కి లెస్ చేరడం వలన ఫెయిత్ లెస్ అయ్యింది. డెవలప్మెంట్కి డెవలప్కి మెంట్ చేయడం వలన డెవలప్మెంట్ అయ్యింది. ఇలా అన్నమాట. ఇవి ఈ ఫస్ట్ ఉండే వాటిని ఏమంటామంటే మనం రూట్ వర్డ్స్ అని చెప్పుకుంటాం. ABLE, full, ness, less, ment వీటిని suffixes అంటాము. ఇవి ఒక డిఫరెంట్ మీనింగ్ఫుల్ వర్డ్ని మనకి ఇవ్వడం, అందించడం జరిగింది. ఓకేనండి, ఇవి మీరు గుర్తుపెట్టుకోండి లేదా ఒక దగ్గర రాసుకోండి. నెక్స్ట్ వన్ మనకి make a new word by joining the given suffix to the root word and write the blanks below అని చెప్పేసి మనకి టెక్స్ట్ బుక్లో బ్లాంక్స్ ఇచ్చారు. మనం ఇక్కడ వేరే అదర్ బుక్ నుండి తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం ఆల్రెడీ ఫిల్ చేసి తెచ్చుకున్నాం. నెక్స్ట్ వన్, ఇక్కడ చూస్తే రూట్ వర్డ్కి కొన్ని suffixes జాయిన్ అవ్వడం వల్ల వచ్చాయి కదండి వర్డ్స్. ఏంటివి ఇక్కడ వచ్చాయి? రిమార్కబుల్. ఏంటి వచ్చాయండి? Remark plus able remarkable, read plus able readable, hope plus full hopeful, great plus full grateful, fair plus ness fairness, mad plus ness madness. Next one, care plus less careless, help plus less helpless, entertain plus ment entertainment, improve plus ment improvement. ఇలా మనకి suffixes అనేవి 3rd, 4th, 5thలో ఇవి మాత్రమే ఉన్నాయి. ఓకేనండి, మీరు జాగ్రత్తగా నేర్చుకోండి. ఇంకా అండ్ 6th and 7th, 8thలో అనేవి ఇవి ఉన్నాయనేది నాకు తెలియదు. Next one, thank you everyone.